నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు నైన్టీన్త్ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం సాయంత్రం ఈరోజు వీడియో చేస్తున్నా. ఈ బండి Toyota Innova Crysta two point four G two thousand seventeen December, Germany నుంచి ఒకసారి డెబ్బై ఐదు వేలు ఒకటి పంపిండు, ఇరవై ఐదు వేలు ఒకటి పంపిండు. గటు చూపెట్టు డిజైర్, ఈ పక్క పోయిన డిజైర్ ఎట్లా కుదిరింది చూడ, లేచిపోయింది మొత్తం. అది మొత్తం తుక్కు తుక్కు అయింది. సరే సరే. అయితే నేను మొన్న పన్నెండు తారీఖు నాడు ఉదయం ఢిల్లీ వచ్చిన సార్. ఇవాళ పంతొమ్మిది, కరెక్ట్ ఐదు రోజులు అవుతుంది. నేను వచ్చి నుంచి దగ్గర దగ్గర ఒక అరవై డెబ్బై కాల్స్ మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, బెంగళూరు నుంచి కూడా ఇద్దరు ముగ్గురు చేసిర్రు. అయితే ఏమవుతుందంటే మనోళ్ళు, అన్న నా బండి ఫలానా ఐటెం అక్కడ మనోళ్ళు ఉన్నారు, మీరు పోయి ఆ ఐటెం తీసుకురార్రి, లేకపోతే మా వాళ్ళు హాస్టల్ కాల్ చేసిర్రు, ఒక రెండు మూడు సూట్ కేసులు ఉన్నాయి అవి కొద్దిగా బండ్లేసి పంపిర్రి, నేను పాస్పోర్ట్ మర్చిపోయినా అన్న కొద్దిగా పాస్పోర్ట్ తీసుకొస్తావా అన్న, లేకపోతే నేను ఒక అడ్రస్ చెప్తా ఆడికి పోయి మావాడు ఒక బ్యాగ్ ఇస్తాడు తీసుకొస్తావా అని కాల్స్ బాగా వస్తున్నాయి. సార్ నేను మనుషుల్ని అయితే ఎక్కించుకపోతా, నాకు ప్రాబ్లం లేదు, మనోళ్ళు కాబట్టి మనిషికి మనిషి సోపతి ఉంటాడని, ప్లస్ ఆన్ the వేలో ఇద్దరికి జర్నీ కూడా ఇబ్బంది ఉండదు. మనోళ్ళు ఈడ చాలామంది వచ్చి ట్రైన్ టికెట్లు దొరకక ఫ్లైట్ టికెట్లు ఎక్కువ ఉండి ఇబ్బంది పడతారు. స్టూడెంట్స్ను కూడా చాలామంది సామాన్ తోటి కూడా పంపించిన రోజులు ఉన్నాయి. కానీ మీరు ఎక్కడనో అడ్రస్ చెప్పి పలానా కాడికి పోయి రెండు సూట్ కేసులు ఉన్నాయి తీసుకొస్తావా అని అడుగుడు మాత్రం కరెక్ట్ కాదు సార్, ధర్మం కాదు. దయచేసి తప్పుగా అనుకోకుర్రి. వీడియో వేయకపోదు కానీ ఇప్పుడే జస్ట్ ఒకసారి ఫోన్ చేసిండు హైదరాబాద్ అంట, నేను పలానా డిపార్ట్మెంట్ బాబు ఒక చిన్న పని చేస్తావా అన్నాడు. నేను ఏ పని చేస్తారని చెప్పిన డిపార్ట్మెంట్ అనగానే, ఎందుకు బాబు నువ్వు ఢిల్లీలో ఉన్నావు అంటు, ఢిల్లీలో ఉంటే నా పని ఇడిచి పెట్టుకొని నీ పని కోసం తిరిగన్నా. అయ్యో చూడు ఈ బండి నేను చాలు చేసి అరగంట అవుతుంది కరోల్ బాగ్ పోవడానికి, ఉన్నది ఏడెనిమిది కిలోమీటర్ దూరమే కానీ ఈ ట్రాఫిక్లో ఇవరిదాకా ఫుల్ వర్షం, ఇప్పుడు వర్షం తగ్గింది, ట్రాఫిక్లో చచ్చిపోతున్నాం. ఈ బండ్లు పట్టుకొని ఈ బండికి ఎటు గీత పడకుండా మనల్ని నమ్మి జర్మనీ నుంచి ఒకసారి డబ్బులు కొట్టిండు. మా పని మాకు చేసుకోవడానికే ఇక్కడ తీరది. మీరు తాపకొకళ్ళు ఫోన్ చేసి అన్న నాకు ఆడ ఆ పని ఉంది, నాకు ఈడ ఈ పని ఉంది, కొద్దిగా వేసి పెట్టవా అంటే నేను ఫోన్ కట్ చేస్తే మీకు కోపం వస్తుంది. సార్ నేను కార్లు అమ్మడానికి వచ్చిన ఇక్కడికి, మీ వాళ్ళన్నా మీ మనిషి ఉంటే అది తీసుకొచ్చి నా లొకేషన్లో నాకు ఇమ్మనుర్రి, నేను తీసుకొచ్చి మీకు ఇస్తా. కానీ మీరు ఎక్కడనో అడ్రస్ చెప్పి గురుగాం పోయిరాపో దగ్గరనే కదా నీకు నేను ఆటో కిరాయిలు ఇస్తా, నీకు క్యాబ్ బుక్ క్యాబ్ బుక్ చేస్తా, క్యాబ్లో పోయిరాపో అంటారు. సార్ ఈడ సమయం ఎంత ఇంపార్టెంటో తెలుసా మీకు? ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్ పోవడానికి నాలుగైదు గంటల టైం పీకుతుంది.
మొన్న ఒక కస్టమర్ వచ్చిండు, వాళ్ళకు రెండు మూడు బండ్లు చూపెట్టాలంటే పొద్దున పదకొండు గంటలకు చాలు చేస్తే ఒక బండి చూసి వచ్చే వరకే మాకు సాయంత్రం నాలుగైంది. ఇంకో బండికి పోయే వరకల్లా చీకటి అయింది. రేపు పొద్దుగాల పోయి చూద్దామని మళ్ళీ నెక్స్ట్ డే బండి కాడికి తీసుకొని చూపెట్టిన. అంత బిజీ ఉంటా. తాపకొకళ్ళు ఫోన్ చేసి తాపకొక స్టోరీ చెప్తున్నారు నాకు. మీ మీ ప్రాబ్లం మీది కరెక్టే, మీరు ఈడదాకా రాలేరు, ఇక్కడ నేను ఉన్నా కాబట్టి నాకు చెప్తున్నారు. కానీ నేను నా పని అంతా తీసి పెట్టుకొని మీకోసం తిరగలేను కదా సార్. ఒకసారి అంటే నీకు వెయ్యి రూపాయలు కొడతా నువ్వు పోయిరాప అంటావు. పైసలు మ్యాటర్ కాదు సార్, ఇక్కడ సమయం మ్యాటర్. ఇప్పుడు ఈ బండి అయినా జర్మనీ నుంచి డబ్బులు కొట్టిండి, ఇప్పుడు ఇది తీసుకుపోయి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుదామని బయలుదేరి దగ్గర దగ్గర అరగంట అవుతుంది ఈ ట్రాఫిక్లో. అరగంట నుంచి బండి వెనక బండి ఫుల్ ట్రాఫిక్. ఒక్క బండి బ్రిడ్జ్ మీద ఖరాబ్ అయింది, ఆ బ్రిడ్జ్ కాడనే ఇరవై నిమిషాలు ఆగినాయి బండ్లన్నీ. మా బాధలు ఇక్కడ మాకు లైవ్లో చూస్తాం కాబట్టి మాకు తెలుసు. మీరు అక్కడ ఇంటికాడ ఉండి ఇంక జామ్ బాగుంది ఏదైనా పని చెప్తే చేయడు అనుకుంటారు. మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నా దగ్గరికి పంపిర్రి, నేను లొకేషన్ పెడతా, లొకేషన్ పెడతా వాళ్ళు ఏమి ఇచ్చినా అది పనికి వచ్చేది తీసుకొచ్చే వస్తువు అయితే నేను తీసుకొస్తా. ఇక మీరు వేరే వేరే మందు బాటిళ్ళు ఇంకా వేరే ఏమన్నా పంపిస్తా అంటే అది వచ్చిన మనిషికే చేతిలో పెట్టి రిటర్న్ పంపిస్తా, అంతే తప్ప నేనేదో మనోళ్ళు కదా పాపం చాలామంది అవస్థలు పడుతూ ఉంటారు తెలిసి తెలియక. కానీ నేను వచ్చిన ప్రతిసారి నా బండ్లలో ఇద్దరు ముగ్గురిని ఎక్కించి పంపిస్తూ ఉంటా. అలా బ్యాగులు బీగులు అన్నీ చెక్ చేసినాకనే. ఇక నేను అట్లా ఫ్రీ సేవ చేస్తున్నా అని మనోళ్ళు మరీ తాపకోటి ఫోన్ చేసి నాకు ఇది కావాలి నాకు అది కావాలి అని అంటే నీ అవ్వ మరీ అన్యాయం ఉంది ఏమన్నా అంటేనేమో ఫీల్ అవుతారు. అన్న నేను పని చేసుకోవడానికి వచ్చింది, నేను నీకోసం పని చేయడానికి రాలేదు, జీతగానికి చెప్పినట్టు చెప్తుర్రు పనులు. నువ్వు అన్నే ఉన్నావుగా గా నుంచి గాడికి పోరాదా అనబట్టే. నేను ఆఫీసర్ని అయితే ఆఫీసర్ అయితే ఏం చేస్తాను సార్, ఆఫీసర్ అయితే నేను మీరు చెప్పిన పని ఇక్కడ నేను చేసి పెట్టాను. నేను ఎన్ని కష్టాలు ఉంటాయో మాకు తెలుస్తుంది. ఇక చిన్నగా ఏదైనా మిస్టేక్ అయితే బండి డ్యామేజ్ అయితే కస్టమర్ తోటి మాకు ప్రాబ్లం అవుతుంది. ఆ వీడియోలు తీసుడు, ఫోన్లు మాట్లాడుడు, ఇన్స్టాగ్రామ్లో పోస్టు, యూట్యూబ్లో పోస్టు, ఫేస్బుక్లో పోస్ట్ పెట్టుడు, ఇవన్నీ వచ్చిన ఫోన్లు అందరికీ సమానం చెప్పుడు. ఆ బండిని మొత్తం చెక్ చేసి జెన్యునా కాదా ఓకే చేసినాక వీడియో చేసి అన్నీ చెప్పుడు, మధ్య మధ్యలో మీతోటి మాట్లాడుడు. సరే అని ఫోను సార్ నా వల్ల కాదని కట్ చేస్తే మళ్ళీ కాల్ చేసి నీకు డబ్బులు ఇస్తా, నేను నీకు క్యాబ్ బుక్ చేస్తా కొద్దిగా పోయిరా అనబట్టి. అందుకోసం ఈ వీడియో చేస్తున్నా. నాకు ఏ కూర సార్ నేను ఎవరికి ఇక్కడ పుక్కానికి పని చేయడానికి లేను. మీ వాళ్ళు ఎవరన్నా తీసుకొచ్చి నాకు ఏదైనా వస్తువు ఇస్తే నేను నా డ్రైవర్లు పోతారు కాబట్టి అది చెక్ చేసి మా నెంబర్ నేను పంపిస్తా, జగిత్యాల వచ్చి మీరు కొండపోర్రి. గంతే తప్ప మీరు ఇంటికాడ నుంచి ఆర్డర్ ఎత్తి నేను పని చేయడానికి లేను సార్, నాకు కూడా పని ఉంటుంది, నేను బాగా బిజీ ఉంటా, మీకు తెలుసో తెలియదో నా రెండు మూడు వీడియోలు చూస్తే మీకు అర్థమవుతుంది మా కష్టం ఏందనేది. ఇవాళ మధ్యాహ్నం ఒకటి రెండింటి దాకా మామూలు ఎండ కొట్టలే, తుక్కు తుక్కు ఎండ, ఎండలో నిలబడి వీడియో చేయలేకపోయినా, చక్కెర వచ్చినట్టు అయింది. మళ్ళా పది నిమిషాల తర్వాత మళ్ళీ పొల్లు పొల్లు వర్షం ఇవాళ దాకా. జస్ట్ ఇప్పుడే వర్షం తగ్గింది, ఒక బండి తీసుకొని బయలుదేరినాం. ఆ బ్రిడ్జ్ మీద బండి యాక్సిడెంట్ అయినట్టుంది, మొత్తం ట్రాఫిక్ జామ్. ఆ ట్రాఫిక్లోకి వెళ్ళి బయట పడే వరకల్లా ఇరవై ఐదు నిమిషాలు అయింది, ఇంకా పదిహేను నిమిషాలు పడుతుంది జర్నీ.
ఆడికి పోయి ఆడి పని అంతా చేసే వరకు రాత్రి అవుతుంది. ఇంకో పని చేయకుండా ఈ బండి పెట్టుకున్న ఈ పని పెట్టుకున్నామంటే ఇవాళ ఈ పనికన్నే బ్లాక్ అయిపోతాం. అదే ఈ పని ఈ పని ఆడ ఇంకో పిల్లాడు ఈ పని చూసుకుంటుంటే నేను నాలుగైదు వీడియోలు తీసుకుంటే ఒక బండి అమ్ముకుంటా. ఒక బండి అమ్ముకుంటే పది రూపాయలు వస్తాయి. ఇక నేను నా పని అంతా తీసిపెట్టి ఢిల్లీలో ఒక లొకేషన్ నుంచి ఒక లొకేషన్కి తిరగాలంటే నా వల్ల ఏడవుతుంది సార్? మీరు మీరు ఎంత పెద్ద ఆఫీసర్ అన్నా గారు నేను నేను సమయం వేరేటోళ్ళ కోసం వేస్ట్ చేసుకోలేను సార్. నేను పని చేయడానికి వచ్చిన పది రూపాయలు సంపాదించుకోవడానికి. మీ ఏమైనా వస్తువులు ఉంటే మీ వాళ్ళు మీ స్టూడెంట్స్ వాళ్ళని ఇక్కడికి వెళ్ళి కాల్ చేసి పోతే నా రూమ్ కాడికి సామాను పంపిరి, నా బండ్లు వస్తాయి, వచ్చినప్పుడు వాళ్ళు వేసి పంపిస్తా. వాళ్ళు కాల్ చేసి పోయారు, అక్కడ వాళ్ళు ఉండరు, నీకు తాళం ఇస్తారు, నువ్వు తీసుకురాపో అంటే పిల్లలకి చెప్పినట్టు చెప్తుర్రు. పక్కింటికి పోయి చాక్లెట్ ఇంత చాపత్త చక్కెర ఇమ్మని పోయి ఇస్తారు అన్నట్టు మాట్లాడుతుర్రు ఇంటికాడ ఉండి. ఏదైనా చిన్న మిస్టేక్ అయితే నా జిందగీ వీక్తుంది మీరు చేసే మీరు చేసే కార్యక్రమాల వల్ల. నేను అసలు పనులు ఏ సార్, నాకు ఏ కురి కాల్స్. మీకు అంతగానో మీ వాళ్ళు వాళ్ళని ఉంటే నా దగ్గరికి ఐటమ్ ఇచ్చి పంపిరి, అది పట్టుకొచ్చే ఐటమ్ అయితే నేను పట్టుకొస్తా. ఈ బానట్లు బానట్లు, డిక్కీలు, డోర్లు, గేర్ బాక్సులు, ఇంజన్లు నాకు చెప్పకురి, అసొంటి పనులు నేను చెయ్య. ఆడ ఇంజన్లు దొరికితే అన్న అడ్రస్ చెప్తా నీకు, పోయి ఒక ఇంజన్ తీసుకొస్తావు మంచి చెక్ చేశాను ఒక అన్న ఫోన్ చేసి. ఆ పనులు నేను చేయబయ్యా, నాకు ఫోన్ చేయకుర్రి. ఒట్టిగా మీ టైం నా టైం ఇద్దరు టైం వేస్ట్ అవుతుంది. ఎందుకంటే నేను ఇక్కడ మీకు నా పరిస్థితి ఏందనేది నా ఎంబడి తిరిగిన వ్యక్తులకు తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళు మెట్పల్లి నుంచి వచ్చిర్రు టెంపో ట్రావెలర్ కోసం, నూరు రోజులు దింపిన వాళ్ళని. వాళ్ళైతే నా ఫోన్ మాట్లాడే దాన్ని చూసి పరేషాన్ అవుతుర్రు. ఒక్క కాలు నేను లిఫ్ట్ చేసి మాట్లాడే వరకల్లా మూడు కాల్స్ వస్తాయి. ఆ మూడు కాళ్ళలో ఒక కాల్ రిటర్న్ చేస్తే ఇంకా మిగతా రెండు కాళ్ళు వీకినట్టే. మళ్ళీ వాళ్ళు ఎప్పుడన్నా చేస్తే మాట్లాడతా, లేకపోతే ఇప్పుడు వీడియో తీయంగా పది మిస్డ్ కాల్స్ ఉంటాయి ఈ పై ఐదారు నిమిషాలల్లో. అందులోకి వెళ్ళి నేను రెండింటికే ఫోన్ చేస్తాను, మిగతా ఐదింటికి నేను చేయనయ్యా. అవి అట్లుంటుంది నా పని. మీరేమో ఇంజన్ గేర్ బాక్సులు తీసుకొస్తావా, పాస్పోర్ట్ ఉంది తీసుకొస్తావా, లేకపోతే ఎయిర్పోర్ట్లో నేను మొన్న లగేజ్ ఇచ్చి పెట్టి వచ్చిన నీకు నువ్వు నేను చెప్తా నా పాస్పోర్ట్ నెంబర్ చెప్తే ఇస్తారు పోయి తీసుకొస్తావా అంటే ఎయిర్పోర్ట్ ఈ నుంచి ముప్పై ఐదు నలభై కిలోమీటర్లు ఎవడు పోతాడు సార్? ఒక రోజంతా నా టైం అంతా ఇడిచిపెట్టి మీకోసం తిరగాలి నేను, నా పని అంతా బంద్ చేసుకొని. మీరు అనుకున్నంత ఈజీ కాదు ఢిల్లీలో ఒక కాడ నుంచి ఒక కాడికి పోవడం. చూడు ట్రాఫిక్ ఎంత ఉందో. ఉసుకపోతే రాలని కార్లు ఉంటాయి ఇక్కడ, మనుషులు కాదు కార్లే. ఇప్పుడు ఈ వీడియో తీయబట్టి పది నిమిషాలు అవుతుంది. ఎంత మీకు ఎంత జర్నీ చేస్తున్నా నేను, మహా అంటే మూడు కిలోమీటర్లు వచ్చినాయి వచ్చి పది నిమిషాలలో. సీట్ బెల్ట్ పెట్టుకోవాలి, నేను స్పీడ్ పోతే కెమెరా కొట్టేస్తుంది. మా కష్టాలు మాకు ఉంటాయి సార్. మీరు ఉట్టిగా ఫోన్ చేసి నేనేమన్నా మిమ్మల్ని రిజెక్ట్ చేస్తే మీరు బాధపడి సీరియస్ అయ్యే అవసరం లేదు సార్. నేను మీకేం జీతగాన్ని కాదు. మీదేమన్నా బా బ్యాగులు బీగులు ఉంటే నా రూమ్ కాడికి పంపిరి, నేను మా డ్రైవర్లు రాంగ్ వేసుకొని వస్తారు తప్ప నేను మీరు చెప్పిన కాడికి పోయి బ్యాగులు కార్లో పెట్టి పంపించేంత టైం నాకు లేదండి. తప్పుగా అనుకోవద్దు, నా పరిస్థితి మీకు వివరిస్తున్నా అంతే. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్.